ఏప్రిల్ 11న మా చిత్రం అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి రిలీజ్ అవ్వడం జరిగింది. అండ్ ఎంతో సక్సెస్ఫుల్గా ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ సూపర్గా ఎంజాయ్ చేస్తూ ఈ సినిమాని చూస్తున్నారు. మా అందరికి కూడా చాలా ఆనందం. సో రిలీజ్ అయిన ఏప్రిల్ 11 నుంచే మేము కూడా బయలుదేరి ఇటు ఆంధ్రప్రదేశ్ అటు తెలంగాణలో ఎన్నో థియేటర్స్కి విజిట్ చేయడం జరుగుతోంది. ప్రేక్షకులకి thanks చెప్పాలనిపించింది, ఎందుకంటే ఇంత మంచి ఆదరణ అందించారు. పిల్లలు పెద్దలు అందరూ కుటుంబంతో సహా వచ్చి ఓ మంచి క్లీన్ ఎంటర్టైనర్, చాలా రోజులైంది ఇలా కడపారు నవ్వుకుని మేమంతా ఫ్యామిలీ అంతా కూడా బయటకు వచ్చి సినిమా చూసి చాలా రోజులైంది అని వాళ్ళు ఇస్తున్న రిజల్ట్ రివ్యూ మాకు చాలా చాలా ఆనందం అనిపించింది. సో వాళ్ళ మొహాల్లో ఆ చిరునవ్వులు చూడడానికి, ప్రత్యక్షంగా చూడడానికి మేమే వాళ్ళ థియేటర్లకు వస్తున్నాం. అండ్ ఈ ప్రాసెస్లో ఊరూరా వెళ్తూ, ఎందుకంటే వాళ్ళ ఊరు వచ్చి వాళ్ళ థియేటర్లోనే వాళ్ళకి thanks చెప్పాలనిపించింది. ఈ ప్రాసెస్లో మేము అటు రాజమండ్రి, కాకినాడ, అమలాపురం, భీమవరం, ఇవన్నీ వైజాగ్, ఇవన్నీ జర్నీ చేసుకుంటూ వచ్చాము, విజయవాడ, గుంటూరు అన్ని. అండ్ ఆ ప్రాసెస్లో ఈరోజు మా అందరి ఫేవరెట్ nellore రావడం జరిగింది. సో nellore అనగానే మా అందరికీ చాలా ఎక్సైట్మెంట్తో వచ్చాము మేము. ఇక్కడ ఎంతో మంది సీనియర్ యాక్టర్స్ ఇక్కడ nellore నుంచే ఉన్నారు. రమణారెడ్డి గారు, వాణిశ్రీ గారు, ఇలా చాలా మంది సీనియర్ నటులు ఇక్కడ నుంచి వచ్చారు. And it is a Nellore is a proper hub, ఎంటర్టైన్మెంట్కి hub. And ఇక్కడ సినిమాలు ఎంత బాగా ఆడతాయో మా అందరికీ తెలుసు. అండ్ అన్నిటికంటే మించి ఓ అద్భుతమైన భోజనం, అద్భుతమైన ఫుడ్కి స్పెషల్ మా nellore. సో వీటిలన్నిటికంటే మించి ఎంతో ప్రేమించే ప్రజలు ఉన్నారు మా nellore వాసులు. సో వాళ్ళందరూ ఎంతో ప్రేమగా మా సినిమాని ఆదరిస్తున్నారు. మాకు ప్రత్యక్షంగా ఇక్కడికి వచ్చి మా nellore ప్రజలందరికీ ధన్యవాదాలు చెప్పాలనిపించింది. ఎందుకంటే ఇలాంటి సినిమాలు చాలా రేర్గా వస్తూ ఉంటాయి. అండ్ అలా రేర్గా వచ్చిన సినిమాల్ని మనం చాలా చక్కగా ఆదరించాలి అనేది nellore ప్రజలందరూ తెలియజేశారు మాకు. రిలీజ్ అయిన 4 రోజులు, ఈ 4 రోజుల్లో అంటే ఈ జనరేషన్లో ఈ టైం ఆఫ్ సినిమాలు వస్తున్న టైంలో ఫ్యామిలీలు మొత్తం, అంటే సండే కాదు వర్కింగ్ డే కూడా, అండ్ పిల్లలకి ఎగ్జామ్స్ అయిపోయి హాలిడేస్, సమ్మర్ హాలిడేస్ మొదలయ్యాయి. సో ఇలాంటి టైంలో చాలా మంచి సినిమా ఇచ్చారమ్మా, హ్యాపీగా మేము థియేటర్కి వచ్చి చాలా రోజులు అయిపోయింది, అందరం కూర్చుని నవ్వుకుని చాలా రోజులు అయింది అని చెప్తున్నారు. సో ఇంత చక్కటి ఎంటర్టైన్మెంట్ని వాళ్ళు పొందడం, మేము వాళ్ళకి అందించడం మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. సో ఫస్ట్లీ మా nellore ప్రజలందరికీ thank you, thank you so much. And ఇంకెవరైనా కనుక చూడకుండా ఉండుంటే కనుక మీ అతి దగ్గర థియేటర్స్లో మా అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి అనే సినిమా రన్ అవుతోంది. రండి, సినిమా మొదలైన దగ్గర నుంచి లాస్ట్ షాట్ వరకు మీ మొహాల మీద చిరునవ్వు ఉంటుంది, ఇది మా ప్రామిస్. అండ్ కావాలంటే చూసిన వాళ్ళందరినీ అడగండి మా సినిమా ఎలా ఉందో. సో ఇలాంటి సినిమాలకి ప్రజలే రివ్యూవర్సు, ప్రజలే సపోర్టర్సు. సో వాళ్ళే మా సెలబ్రిటీలు, వాళ్ళే ప్రమోట్ చేస్తున్నారు మా సినిమాని. అందుకే రెండో రోజు నుంచి మా డిస్ట్రిబ్యూటర్లు అందరూ జనం మెచ్చిన సినిమా అనే ట్యాగ్తో మా సినిమాని బయటికి తీసుకొచ్చారు. సో ఈ సినిమాని డిస్ట్రిబ్యూట్ చేస్తున్న మా డిస్ట్రిబ్యూటర్స్ అందరికి కూడా చాలా చాలా thanks. మా సినిమాలోని రాజా, రాజకుమారి, బైర్లంక మొత్తానికి రాజకుమారి మా దీపికా పిల్లి. సో సినిమా రిలీజ్ అయిన రోజు నుంచి ఆవిడని రాజా అని పిలుస్తున్నారు. ఆ ఊరెళ్ళి ఇరుక్కుపోయిన నన్ను ముద్దు కృష్ణ అని పిలుస్తున్నారు. సో మా ఈ ముద్దు కృష్ణ రాజా మధ్యలో జరిగే ఈ జర్నీలో మా గెటప్ సీను, సత్య, వెన్నెల కిషోర్ గారు, బ్రహ్మాజీ గారు అండ్ the legend Brahmanandam గారు ఎంతో అద్భుతమైన ఎంటర్టైన్మెంట్ అందించారు. ఈ సినిమా లేయర్స్నే మార్చేశారు వీళ్ళందరూ కలిసి. సో సభాముఖంగా వాళ్ళందరికీ కూడా, మాతో పాటు కలిసి పనిచేసిన మా నటీనటులందరికీ చాలా thanks. And ఈ సినిమాని మొట్టమొదటిసారి డైరెక్షన్ చేస్తున్న debut directors Nitin and Bharat. ఇన్ని ఇయర్స్ మేమంతా కలిసి పనిచేసాం. ఎన్నో సక్సెస్ఫుల్ షోస్ని ప్రేక్షకులకు అందించిన డైరెక్టర్స్ వీళ్ళిద్దరూ. And for the first time silver screen మీద ఎంటర్టైన్మెంట్ ఎలా ఉండబోతుందో చూపించారు. అండ్ కంపల్సరీ ఈ సినిమా చూసిన వాళ్ళు వీళ్ళని మొదటి సినిమాని మాత్రం అస్సలు నమ్మరు. ఈ పాటికి నాలుగైదు సినిమాలు చేశారంటారు. అంత క్వాలిటీ అండ్ క్వాంటిటీ అందించాం మేము.
హాయ్ అండి. అసలు నెల్లూరుకి రావడం చాలా హ్యాపీగా ఉంది. It's a very beautiful place. And మా ఫిలిం అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి ఏప్రిల్ 11న రిలీజ్ అయింది. ఆడియన్స్ చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు, వాళ్ళ రియాక్షన్స్ అన్ని. సో చాలా హ్యాపీ అనిపిస్తుంది మా అందరికీ. ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మీ దగ్గరున్న థియేటర్స్కి వెళ్ళి మా సినిమా చూడండి.
నా పేరు నితిన్ and Bharat. So this our first film అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి. ఏప్రిల్ 11th release అయిన తర్వాత మేము ఫస్ట్ స్క్రిప్ట్ రాసుకున్నప్పుడు మేము ఏదైతే పేలుతుంది, ఏదైతే గట్టిగా అందరు నవ్వుకుంటారు అనుకున్నామో, లైవ్గా ఆడియన్స్ వాటన్నిటికీ రియాక్ట్ అవుతుంది. మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అండ్ ఓవరాల్గా సినిమా స్టార్ట్ టు ఎండ్ మీరు హ్యాపీగా నవ్వుకొని, హ్యాపీగా లైట్ హార్టెడ్ ఫిలిం అండి. హ్యాపీగా అందరు వెళ్ళి ప్రశాంతంగా నవ్వుకొని రావచ్చు. సో స్టార్ట్ టు ఎండ్ అయితే మీ స్మైల్ ఎక్కడికి వెళ్ళదు. అందరూ చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.